శ్రీమాత్రే నమః. రాముడు ప్రతిష్టాపన జరిగిన దగ్గర నుంచి ఏదో విధంగా మనల్ని బాధ పెట్టడమే వాళ్ళ లక్ష్యం అయిపోయింది. ఏదో విధంగా మనల్ని హింసించాలి. మనల్ని హింసించటం కంటే మనం మన దేవీ దేవతల్ని అంటే బాధపడతాం కాబట్టి వాళ్ళని అసహ్యంగా చిత్రీకరిస్తూ, వాళ్ళ గురించి అసహ్యంగా మాట్లాడుతూ వాళ్ళ యొక్క కోపాన్ని చూపించుకుంటున్నారు. ఈ ఫొటోస్ని చూస్తే ఎంత కడుపు మండిపోతుంది చూడండి. ప్లేట్లో మాంసం పెట్టి కృష్ణుడు తింటున్నట్లుగా ఆ కృష్ణుడు నోటికి అందిస్తున్నట్లు, శివుడు కృష్ణుడు వీళ్ళందరూ మంచం మీద ఉండి శిలైన్లు ఎక్కించుకుంటున్నట్లు, అలాగే ఆంజనేయ స్వామి వారు శిలైన్ ఎక్కించుకుంటున్నట్లు, కృష్ణుడు ఆవును చంపేస్తున్నట్టు, ఫాస్ట్ ఫుడ్స్ తింటున్నట్లు ఈ ఫొటోస్ అన్నీ ఇలా చలామణి అవుతూ ఉంటే రేపు అన్న రోజు మన పిల్లలు వీటిని డౌన్లోడ్ చేసుకుంటారు. డౌన్లోడ్ చేసుకుని అమ్మ మేము ఇలా చూసాము, నిజంగానే కృష్ణుడు ఇలా చేశాడా అని తిరిగి మనల్ని అడగకూడదు అంటే మనం మన రామాయణ భారత భాగవతాలను మనం పిల్లలకి చెప్పాలి. ఎంతసేపు చదువు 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 అని మార్కుల కోసం మనం ఏడ్చాము అని అనుకోండి, రేపు పొద్దున మన సంస్కృతి గురించి తెలియదు, సంస్కారం అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ద్వేషం పెరిగిపోతుంది. ఆ ద్వేషం ఎంతవరకు వెళ్ళిపోతుందో మనం ఊహించలేం. ఎందుకంటే నెమ్మదిగా స్లో పాయిజన్ అనేదాన్ని ఇప్పటి తరానికి ఎక్కించే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మనం మన పిల్లలకి కృష్ణుడి గురించి రాముడి గురించి చెప్పటం మొదలు పెడితే ఇలాంటివి ఉండవు. అలాగే ఇలాంటివన్నీ చూసినప్పుడు ఎవరు చేశారు ఇలాంటివన్నీ అని చెప్పి మనం తెలుసుకుని రిపోర్ట్ గనక చేసినట్లయితే కనీసం ఇలాంటివి ముందుకు వెళ్లకుండా ఉంటాయి. నాకెందుకులే మనం ఒక్కళ్ళు ప్రయత్నిస్తే ఏం పోయిందిలే అని చెప్పి ఊరుకుంటే ఏ ప్రయత్నానికైనా సరే మొట్టమొదటి మెట్టుతోటే ప్రయాణం సాగుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే ఆ ప్రయాణం మనమే ఎందుకు మొదలు పెట్టుకోకూడదు అని ఆలోచిస్తే ఇలాంటివి చూసినప్పుడు కనీసం స్పందించటం మొదలు పెడదాం.